ఎస్ఆర్ఎం యూనివర్సిటీ వెనక నిర్లక్ష్యం ఎవరిది? ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న చర్చ అదే. ప్రస్తుతం అయితే యూనివర్సిటీకి ప్రభుత్వం నేరుగా వెళ్ళి ఒక 20 రోజులు సెలవులు ప్రకటించింది. ఎందుకంటే అది కూడా యూనివర్సిటీ ఇవ్వలేదు సెలవులు, ప్రభుత్వం వెళ్ళి కలెక్టర్ వెళ్ళి అక్కడ పరిస్థితిని సమీక్షించి సెలవులు ప్రకటించారు. 4 రోజుల క్రితం ఫుడ్ పాయిజన్ అయింది. ఒకటి కాదు, రెండు కాదు, దాదాపు 300 మంది, అక్షరాల 300 మంది విద్యార్థులు అస్వస్థతకు గురయ్యారు. గురైన వెంటనే తల్లిదండ్రులకు కానీ బయట ప్రపంచానికి కానీ ఎవరికీ తెలియదు లోపల ఏం జరిగింది అనేది. రహస్యంగా ఒక ఆసుపత్రికి తీసుకెళ్లి వాళ్ళకి ట్రీట్మెంట్ ఇప్పించేస్తున్నారు. తర్వాత అది చిన్న చిన్నగా బయటకు వచ్చింది విషయం. 4 రోజుల తర్వాత ఇమీడియట్గా ప్రభుత్వం కూడా ఉలికి పడింది. గుంటూరు జిల్లా కలెక్టర్ తమీమ్ అన్సారియా విచారణకు ఆదేశించారు. అక్కడికి వెళ్లారు, సమగ్ర విచారణ చేశారు. సబ్ కలెక్టర్ అంజనా సన్హా కూడా నేతృత్వంలో 6 అధికారుల్ని ప్రభుత్వం నియమించింది. వాళ్ళందరూ నివేదిక పంపించారు. అధికారుల బృందం ఆ ఫుడ్ శాంపిల్స్, వాటర్ శాంపిల్స్ కూడా సేకరించారు. వీటిని పరీక్షల నిమిత్తం ల్యాబ్ కూడా పంపించారు. అసలు యూనివర్సిటీకి సరఫరా అవుతున్న నీటిని ఎలా శుద్ధి చేస్తున్నారు కూడా అడిగి తెలుసుకున్నారు. నీటి నాణ్యతను పరిశీలించి నివేదిక ఇవ్వాలని ఆర్డబ్ల్యూఎస్ అధికారులు సబ్ కలెక్టర్ కోరారు. సో ఇది ఇక్కడ కీలకమైన అంశం. ఫుడ్ పాయిజన్ ఎక్కడైందంటే నీటి వల్ల అయింది. ఇక్కడ ఈ విషయం ఇంకా బయటికి రావట్లేదు. అంటే ఒక ప్రాథమిక అంచనాకైతే వచ్చారు. కనీసం ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అంటే లక్షల్లో ఫీజులు వసూలు చేస్తారు, పరిశుభ్రమైన నీళ్లు కూడా పెట్టలేని పరిస్థితి. దాన్ని ఏమనాలి? ఇంకా దోపిడీ. ఒక రకంగా చెప్పాలంటే విద్య పేరుతో దోపిడీ చేస్తున్నారు. అక్కడ ఒక రకంగా దొంగతనం చేస్తున్నారు, చోరీ చేస్తున్నారు. ఇది అసలైన దోపిడీ అంటే. ఇటువంటి వాళ్ళ యూనివర్సిటీలు మరి గుర్తింపు ఉంచుతారా, రద్దు చేస్తారా? 300 మంది పిల్లల ప్రాణాలతో చెలగాటం ఇది ఒక రకంగా. ఫుడ్ పాయిజన్ అవడం అంటే మామూలు విషయం. వాళ్ళకి ఏమైనా కనుక ఇమ్యూనిటీ పవర్ తక్కువ ఉంటే, వాళ్ళ పరిస్థితి ఆరోగ్యకరంగా అనారోగ్యకరంగా ఉంటే, చాలామంది అందరికీ ఆరోగ్యకరంగా ఉంటారు. ఏంటి అప్పుడు ఎవరు రెస్పాన్సిబిలిటీ, ఎవరు సమాధానం చెప్తారు? కనీసం లక్ష లక్షలు ఫీజు తీసుకొని సరైన ఫుడ్ పెట్టలేకపోతున్నారంటే ఇప్పుడు కొంతమంది ఆయన ఎవరో తిరుగుతూ ఉంటారు, ఫుడ్ కమిషన్ చైర్మన్ మొత్తం అన్ని ప్రభుత్వ హాస్టళ్ళకి అన్ని చోట్లకి వెళ్తూ ఉంటారు. ఆయన ప్రభుత్వ యూనివర్సిటీలకి వెళ్ళి చూస్తూ ఉంటారు, వాళ్ళు ఎలాంటి ఫుడ్ ఉంది, ఏంటి నాణ్యత. కొన్ని కొన్ని నాణ్యత లేకుండా ఉంటాయి. ప్రభుత్వ హాస్టల్స్లో కూడా ఒక్కొక్కసారి ఫుడ్ పాయిజన్ అవుతుంది. ఓకే, అక్కడ వాళ్ళు సరిగ్గా పెట్టరని అనుకుందాం, సరైన నాణ్యత ఉండదని అనుకుందాం. కానీ ఇది ప్రైవేట్ యూనివర్సిటీయే, ఎస్ఆర్ఎం యూనివర్సిటీ అంటే కార్పొరేట్ యూనివర్సిటీ, ఇది లక్షల లక్షల కోట్ల రూపాయలు వసూలు చేస్తారు. ఇక్కడ కనీసం వీళ్ళు సరైన నీళ్లు పెట్టలేకపోతున్నారు, సరైన మంచినీళ్లతో వంట చేయలేకపోతున్న దుర్భర పరిస్థితి ఉంది. అంటే ఇలాంటి యూనివర్సిటీలు ఉంచాలా, తీసేయాలా, ఏం చేయాలి? కలెక్టర్ గారు వెళ్ళారు, నివేదిక అయితే తీసుకున్నారు, ప్రభుత్వానికి అయితే పంపిస్తున్నారు. కానీ ఇటువంటి వాటి మీద ప్రభుత్వం సీరియస్గా ఒక్కసారి చర్య తీసుకుంటే మొత్తం ప్రైవేటు వ్యవస్థలు, విద్యా వ్యవస్థలు అన్నీ సెట్ అయిపోతాయి. లేదు చూసి చూడనట్టు వదిలేస్తావా అని ప్రభుత్వం ఉంటే కనుక ఖచ్చితంగా రేపొద్దున ఇలాంటివి రిపీట్ అవుతాయి, బయటకు వచ్చేవి కొన్ని రానివి ఎన్నో ఉంటాయి. కాకపోతే ప్రస్తుతం విద్యాశాఖ మంత్రిగా నారా Lokesh గారు ఉన్నారు కాబట్టి ఆయన చాలా సీరియస్గా వ్యవహరిస్తున్నారు. ఆయన కనుక సరైన చర్యలు తీసుకుంటారు అనేది ఆ విద్యార్థుల తల్లిదండ్రులు వ్యక్తం చేస్తున్నారు. మరి ఏం జరుగుతుందో చూద్దాం.